పిచ్చుక ఐసిల్లు. ఒకానొక అడవిలో లేచినప్పట్నుంచి తిరిగి పడుకునే వరకు బలాదూర్ తిరిగే పావురానికి తన ఇంటి ముందు కట్టుకున్న స్విమ్మింగ్ పూల్లో హుషారుగా స్విమ్ చేస్తున్న కాకి కనబడింది. ఓహో, అదృష్టమంటే కాకిదే, జల్సా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది అని కాకి దగ్గరకొచ్చి వాలింది. స్విమ్ చేస్తున్న కాకి పావురాన్ని చూసి, ఏం పావురమా, ఏమిటి విశేషాలు? అక్కడ పిచ్చుకకి చిలుకకి పెట్టాల్సిన పరీక్ష పెట్టి ఇక్కడ నువ్వు స్విమ్ చేస్తూ ఎంజాయ్గా ఉన్నావు కాకి. లక్కంటే నీలా ఉండాలి. ఇంతకీ నేను పెట్టే పరీక్షలో ఎవరు గెలిచేలా ఉన్నారు పావురమా? ఇప్పుడప్పుడే చెప్పలేను కాకి, కానీ నువ్వు తెలివిగా ఆలోచించి పెట్టిన పరీక్షలో ఇటు పిచ్చుక కాని అటు చిలుక కాని ఏదీ గెలవదు. ఈ సంగతి నీకు ముందే తెలుసు కదా? తెలుసు పావురమా. పెళ్లి వద్దని బ్యాచిలర్ లైఫ్ని ఎంజాయ్ చేద్దామని నేను అనుకుంటుంటే నేను నిన్ను ప్రేమిస్తున్నానని పిచ్చుకంటుంది, నువ్వే కావాలని చిలుకంటుంది. అందుకే రెండింటిని పిలిచి ఈ సమ్మర్లో ఐసీలు ఎవరు కడితే వాళ్ళనే పెళ్లి చేసుకుంటానని చెప్పాను. ఇక అవి పడాల్సిన బాధ పడుతుంటాయి, నేను చేయాల్సిన ఎంజాయ్ చేస్తుంటాను. కాకి, ఒకవేళ ఇటు పిచ్చుక అటు చిలుక రెండూ ఐసిల్లులు కడితే? అది కూడా తెలీదా? అప్పుడు రెండింటిని చేసుకుంటాను పావురమా. నువ్వు మహాముదిరే అయితే ఎంజాయ్ చేస్తూ ఉండు, నేను వెళ్ళి ఇటు చిలుక అటు పిచ్చుక ఏం చేస్తున్నాయో తెలుసుకుని వస్తాను. ఏం అవసరం లేదు పావురమ్మా, పిచ్చుక చిలుక ఈ రెండిట్లో నేను కోరిన ఐసిల్లు ఖచ్చితంగా పిచ్చుకే కడుతుంది, నాకు ఆ నమ్మకముంది. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు కాకి? పిచ్చుకలో నన్ను ఎలాగైనా సొంతం చేసుకోవాలనే పట్టుదల కనబడింది. ఓహో, అయితే నీ మనసులో కూడా పిచ్చుకనే పెళ్లి చేసుకోవాలని ఉందన్నమాట. ఎంతైనా నువ్వు మహాముదురువి కాకి. ఇక నేను వెళ్ళొస్తాను. పిచ్చుకకి చిలుకకేమైనా చెప్పేదుందా కాకి? ఏం లేదు పావురమ్మా, నువ్వు నీ పని చేసుకో అంతే. సరే కాకి, నా పని నేను చేసుకుంటాను అని పావురం అక్కడి నుంచి బయలుదేరి అలా ముందుకు వెళుతూ, ఈ కాకి ఆ పిచ్చుకను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్న విషయాన్ని ఎలాగైనా చిలుకకు చెప్పాలి, లేదంటే చిలుక నన్ను తిట్టుకుంటుంది అని మరింత వేగంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. అప్పుడు నది ఒడ్డున రాయి మీద పిచ్చుక దిగులుగా ఉండటం కనబడింది. వెంటనే పిచ్చుక దగ్గరకొచ్చి వాలింది. ఏమిటే పిచ్చుక, దిగులు ముఖంతో ఇక్కడ కూర్చున్నావు? ఎండాకాలాన్ని తట్టుకోలేకపోతున్నాను పావురమ్మా, ఎప్పుడు చల్లగా ఉండే ఐసిల్లు కట్టుకోవాలని ఆలోచన చేస్తున్నాను. ఎంత ఆలోచన చేసినా ఐసిల్లు కట్టలేవు పిచ్చుక. అసలే ఇది సమ్మర్, ఎండలు చూసావు కదా, ఇంత వేడిని తట్టుకొని ఐస్ ఎలా ఉంటుంది? నాకు తెలిసినంతవరకు నువ్వు చేసే ఆలోచన పిచ్చి ఆలోచన పిచ్చుక అని పావురం అనగానే పిచ్చుకకి కోపమొచ్చింది.
ఏదో ఒక ఆలోచన పావురమ్మా, నేననుకున్న ఐసిల్లు ఎలా కట్టాలో నీకు తోచిన సలహా ఇస్తావా, లేదంటే వచ్చిన దారిలోనే వెళ్ళిపోతావా? అంత కోపం ఎందుకే పిచ్చుక, నేనొచ్చిన దారిలోనే వెళ్ళిపోతాన్లే. ఒక మాట చెప్పేసి వెళ్ళు పావురమ్మా. ఏమిటో ఆ ఒక్క మాట? ఈ అడవిలో నువ్వెక్కడైనా ఐస్ ముక్కలను చూసావా? నీకు నిజంగానే పిచ్చి పట్టింది పిచ్చుక. ఈ అడవిలో ఐస్ ముక్కలు కనపడ్డమేంటే? అయినా నువ్వు ఈ ఐసిల్లు ఆ కాకి కోసం కట్టాలని అందుకే ఇంతలా ఆరాటపడుతున్నావని అర్థమైందిరే. అబ్బా పావురమా, నేనడిగిన దానికి చెప్పు అంతే. నీకు ఈ అడవిలో ఎక్కడైనా ఐస్ ముక్కలు కనపడ్డాయా? లేదు, నాకెక్కడా ఐస్ ముక్కలు కనబడలేదు. చాలా thanks, ఇక బయలుదేరు అని పిచ్చుక చెప్పడంతో పావురం కోపంగా, నువ్వెట్టి పరిస్థితుల్లో ఐసిల్లు కట్టలేవు, కాకిని పెళ్లి చేసుకోలేవు, ఎలాగైనా కాకిని ఆ చిలుకే చేసుకుంటుంది, ఇది సత్యం అని తిట్టుకుంటూ అక్కడ్నుంచి బయలుదేరింది. పిచ్చుక కోపంగా వెళ్తున్న పావురాన్ని చూస్తూ, ఛ, అసలే ఈ పావురం మాటకారి, ఇప్పుడెళ్ళి ఆ చిలుకతో చెబుతుంది, అది మరింతగా జాగ్రత్త పడుతుంది, ఎలాగైనా ఐసిల్లు కడుతుంది, నా కాకి తన సొంతం చేసుకుంటుంది, ఏదో ఒకటి చెయ్యాలి, ఐసిల్లు కట్టాలి, నేను మనసారా ఇష్టపడి ప్రేమించిన కాకిని పెళ్లి చేసుకోవాలి అని ఆలోచనలో పడింది. దిక్కులు చూసుకుంటూ ముందుకు వెళ్తున్న పావురానికి ఒకచోట కట్టెలతో ఇల్లు కడుతున్న చిలుక కనపడింది. ఇదేమిటి, ఈ చిలుక కట్టెలతో ఇల్లు కడుతోంది? కాకి కోరింది ఐసిల్లు కదా, ఈ చిలుకకి బుర్ర పనిచేయడం లేదా ఏంటి అని అనుకుంటూ వెంటనే చిలుక దగ్గరకొచ్చింది కొంచెం కోపంగా. ఏమిటే చిలుక ఇది? కాకి చెప్పిన ఇల్లేమిటి, నువ్వు కడుతున్న ఇల్లేమిటి? ఓ పావురమ్మా, నువ్వా? ఏమిటి కబుర్లు? నేను నిన్ను అడుగుతున్నదేమిటి, నువ్వు నన్ను అడుగుతున్నదేమిటి? కాకిని నేను ఇష్టపడ్డాను పావురమ్మా, కాని పెళ్లి చేసుకోవాలంటే ఐసిల్లు కట్టమని కాకి కోరింది. ఎలా అని నేను బాగా ఆలోచన చేశాను. అప్పుడు నాకు మన అడవిలో ఉన్న కొంగస్వామి గుర్తుకొచ్చాడు. మరింకా ఇక్కడే ఉన్నావెందుకు? వెళ్ళు, వెళ్ళి ఆ కొంగస్వామిని ఒక మంత్రంతో మాయా ఐసిల్లునివ్వమని అడుగు. వెళ్ళు చిలుక. పావురమ్మా, నేను చెప్పేది విను. కొంగస్వామి గుర్తుగా రాగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా కొంగస్వామి దగ్గరకు వెళ్ళాను. అప్పుడు ఇంకేముంది చిలుక, నీకంటే ముందు ఆ కొంగస్వామి దగ్గర పిచ్చుక ఉంది. ఐసులు కావాలని కొంగస్వామిని పిచ్చుక అడిగి ఉంటుంది. రోజుకొక వరం ప్రసాదించే ఆ కొంగస్వామి పిచ్చుక అడిగిన ఐసులుని ఇచ్చి ఉంటాడు. ఆ విషయం తెలుసుకొని కాకి పిచ్చుక సొంతమని అర్థం చేసుకొని లోపల బాధ ఉన్నా పైకి మాత్రం ఇలా ఇల్లు కట్టుకుంటున్నావు. అంతేనా చిలుక? అంతే పావురమ్మా. ఇదంతా ఎప్పుడు జరిగింది చిలుక? ఇంతకుముందే నేను ఐసిల్లు ఎలా కట్టాలో తెలియడం లేదని బాధగా ఉన్న పిచ్చుకను కలిసి వస్తున్నాను. ఇంతలోనే ఇదంతా ఎలా జరిగింది? ఎలా అంటే ఏం చెప్తాను పావురమ్మా, అలా జరిగిందంతే అని చెప్పగానే పావురం మరో మాట మాట్లాడకుండా వెళ్ళిపోయింది. పిచ్చుక కొంగస్వామి ప్రసాదించిన ఐసింట్లో కాకితో సంతోషంగా కాపురం చేసుకుంటూ సమ్మర్ లైఫ్ని ఎంజాయ్ చేస్తుంటుంది.
అడవిలోని ఒక చెట్టు కొమ్మ మీద సరదాగా ఉన్న పావురం దగ్గరికి బాధతో పిచ్చుకొచ్చింది. పావురం పిచ్చుకను చూసి హేళనగా, ఏమిటే పిచ్చుక, దారి తప్పి నా దగ్గరకొచ్చావా అని అడిగింది. పిచ్చుక బాధగా కన్నీళ్లతో పావురాన్ని చూసింది. పావురం మనసు చలించింది. వెంటనే కంగారు పడుతూ, ఏమిటి పిచ్చుక, ఏం జరిగింది? ఎందుకే ఏడుస్తున్నావు? చెప్పు, ఏం జరిగింది? నీ మొగుడు అదే ఆ కాకిగాడేమైనా అన్నాడా? కొట్టాడా, తిట్టాడా? ఏం జరిగిందో చెప్పవే. నువ్వు అలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటే నాకెలా తెలుస్తుంది చెప్పు అని అడుగుతూ ఉండగా చిలుక వచ్చి వాటి దగ్గర వాలింది. ఏ పావురమ్మా, నువ్వలా ప్రశ్న మీద ప్రశ్న వేస్తే పాపం బాధతో ఉన్న ఆ పిచ్చుక ఏం చెబుతుంది చెప్పు. ముందుగా తన బాధ మొత్తం తీరేలా పిచ్చుకను ఏడవనివ్వు, ఎగతాళి చెయ్యకు. దాని మనసు కుదుట పడిన తర్వాత అదే చెబుతుంది. అది కాదే చిలుక, నీతో వచ్చిన కష్టం ఇదేనే. ఎదుటి వాళ్ళు చెప్పేది ఏమాత్రం వినిపించుకోవు. నీ ధోరణి నీదే. పాపం అది తన బాధ చెప్పుకుందామని నీ దగ్గరికొస్తే హేళనగా మాట్లాడి దాని మనసు నొప్పించావు. ఇప్పుడు అది రెండు విధాలా ఏడుస్తోంది అని చిలుక చెప్పగానే పావురం ఏం మాట్లాడకుండా ఏడుస్తున్న పిచ్చుకను చూస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో మరొక చెట్టు కొమ్మ మీద గ్రద్దతో కాకి మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు చెప్పరా గ్రద్ద, భార్య మాట వింటే కుటుంబం బావుంటుందా? భర్త మాట వింటే భార్యా పిల్లలు బాగుంటారా? ఇందులో సందేహం ఏముందిరా కాకి, భర్త చెప్పింది వింటేనే బాగుంటుంది కదా. మరి నా భార్య పిచ్చుక నేనెంత చెప్పినా నా మాట వినడం లేదురా. నాకు కోపమొచ్చింది, అందుకే ఇలా ఇంట్లో నుంచి వచ్చేశాను అని చెబుతుండగా కొంగ ఎగురుతూ వాటి దగ్గరకు వచ్చి వాలింది.
ఇంట్లో నుంచి రావడం గొప్పని నువ్వు ఫీలవుతున్నావా కాకి?
ఏ కొంగ, నీకేమీ తెలీదు, నువ్వు మధ్యలో మాట్లాడకు.
నువ్వు నోర్ముయిరా గ్రద్ద, ఈ కాకిగాడు సగం నీ వల్లే పాడవుతున్నాడు. ఏరా కాకి, నీ భార్య పిచ్చుక చెప్పింది ఎవరి గురించి ఆలోచించి చెప్పిందిరా?
ఇంకెవరి గురించే, నా గురించి, నా పిల్లల గురించి.
మరి అలాంటప్పుడు భార్య మాట వినడంలో తప్పేముంది చెప్పు?
ఏ కొంగ, ఈ కాకిగాడి భార్య ఏం చెప్పిందో నీకు తెలీదు.
తెలుసుకోవాల్సిన పని లేదు గ్రద్దా, ఈ కాకిగాడే చెబుతున్నాడు కదా, తన భార్య పిచ్చుక చెప్పింది తన గురించని, తన పిల్లల గురించని. ఇంకేం కావాలరా? అయినా కాకి, పెళ్లి కాని ఈ గ్రద్దకేం తెలుసని నువ్వు ఈ గ్రద్ద దగ్గరకొచ్చి నీ భార్య పిచ్చుక గురించి ఎందుకు చెప్తున్నావో నీకైనా అర్థమవుతోందా?
అని కొంగ చెప్పగానే కాకి అప్పుడు ఆలోచనలో పడింది. కొంత సమయం గడిచిన తర్వాత పిచ్చుక ఏడవడం ఆపేసింది. తన మనసు కుదుట పడింది. పావురం చిలుక ఊపిరి పీల్చుకున్నాయి. పిల్లల బాగు కోసం నేనెంత చెప్పినా నా భర్త కాకి వినిపించుకోవడం లేదే. అవునా, ఈ కాకిగాడికేం పుట్టింది? అబ్బా పావురమా, ఆయన్ని నా ముందే వాడు వీడని తిట్టకే. సారీ పిచ్చుక, ఎంతైనా భర్త కదా. సరేలే పిచ్చుక, పిల్లల బాగు కోసం నువ్వు చెప్పింది ఏం వినడం లేదో చెప్పు, నేను కాకితో మాట్లాడతాను.
అసలే ఇది చలికాలం, ఇలా చీకటి పడుతుందో లేదో అలా మంచు కూడా పడుతూ ఉంది. ఉన్న ఇల్లు పాతది, పైగా అక్కడక్కడ రంధ్రాలు పడుంది. ఆ రంధ్రాల నుంచి మంచు ఇంట్లో పడుతుండడం వల్ల పిల్లలు చలికి తట్టుకోవడం లేదు, సరిగ్గా పడుకోవడం లేదు. ఇదంతా సరే పిచ్చుక, నువ్వు నీ భర్త కాకి ఏం చెప్తే వినలేదో అది చెప్పు. నీకు కొంచెం కూడా ఓపిక లేనట్టుంది కదా పావురమ్మ. సమస్య ఎక్కడుందో గొడవ కూడా అక్కడే మొదలవుతుంది. అదే పిచ్చుక చెబుతోంది, విను. ఇప్పుడు తన భర్తకి ఏం చేయాలని చెప్పిందో పిచ్చుక చెప్తుంది. సరే సరే చెప్పు పిచ్చుక. ఇంట్లో ఎలాగో వర్షం పడినప్పుడు పంట తడవకుండా ఉన్న కవరుంది కదా, ఆ కవర్ను ఇంటి మీద కప్పుదామని ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు. ఏమైనా అంటే పనిచేసి బాగా అలసిపోయానని చెప్తున్నాడు. నిజమే కావచ్చు కదా పిచ్చుక. మరి నేను కూడా కూలి పనికి వెళ్తున్నాను పావురమ్మా. అలాగని ఇంటికొచ్చిన తర్వాత పిల్లల కోసం మా కోసం ఇంటి పని వంట పని చేయడం లేదా చెప్పు. పావురమ్మ, పిచ్చుక చెప్పేది కూడా నిజమే కదా అని అక్కడ పావురం, పిచ్చుక, చిలుక మాట్లాడుకుంటుంటే అక్కడ గ్రద్ద, కొంగ, కాకి వాదించుకుంటున్నాయి.
నీ భార్య పిచ్చుక చెప్పింది 100కి 100% కరెక్ట్ కాకి.
అయితే పెళ్ళాం చెప్పింది ఖచ్చితంగా వినాలంటావు.
ఖచ్చితమని నేను చెప్పను కాకి. భార్యాభర్తల్లో ఎవరు చెప్పినా ఎంతలా కష్టపడినా తమ పిల్లలు కుటుంబం బాగుండాలనే ఆలోచనతోనే చెబుతారు. కాకపోతే ఇద్దరు కూర్చొని ప్రేమగా మాట్లాడుకోవాలి. ఎవరు చెప్పిన విషయంలో ఎంత మంచి ఎంత చెడుందని చర్చించుకోవాలి.
అవును కొంగ, నువ్వు చెప్పేది నిజమే. అయినా పిచ్చుక చెప్పింది మా పిల్లలు బాగుండాలనే. కాకపోతే రోజు పనిచేసి ఇంటికి రాగానే ఇంటి పని గుర్తు చేయడం వల్ల నాకు కోపం వస్తోంది.
ఆ కోపం వల్ల నేను భార్య చెప్పింది వినాలా అనే భర్త అహంకారం బయటకొస్తుంది. అంతేకాని పిచ్చుక మీద నీ కోపం లేదు, నీ మీద పిచ్చుకకి కోపం లేదు. నువ్వు నీ భార్య పిచ్చుక ఎవరు కష్టపడినా పిల్లల కోసమే కదా.
అవును, మరి నేను ఇంటికెళ్ళి నా పిల్లల కోసం భార్య చెప్పినట్టు చేస్తాను అని కాకి చెప్పగానే కొంగ సంతోషపడుతూ,
కాకి, నీకేమైనా సలహాలు సూచనలు కావాలంటే నా దగ్గరికి రా, ఈ గ్రద్ద దగ్గరికి రావద్దు. ఇక వెళ్ళు, వెళ్ళి నీ భార్య పిచ్చుక చెప్పినట్టు చెయ్యి, నీ పిల్లలు బాగుంటారు.
ఇప్పుడే వెళ్తున్నాను అని కాకి అక్కడ్నుంచి బయలుదేరి తన భార్య పిచ్చుకను వెతుకుతూ పావురం దగ్గరికి వచ్చింది. పిచ్చుక, ఇంటికి వెళ్దాం పదా, మళ్ళీ చీకటి పడేలా ఉంది. పిల్లలు చలికి ఇబ్బంది పడతారు. నువ్వు చెప్పినట్టు కవర్ ఇంటి మీద కప్పుదాం పదా అని చెప్పగానే పిచ్చుక సంతోషపడింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా భర్త కాకితో కలిసి ఇంటికొచ్చింది. చీకటి పడుతూ ఉండగా కాకి పిచ్చుకలు ఇంటి మీద కవర్ కప్పేశాయి. రాత్రైంది. మంచు పడుతూ ఉండగా కవర్ ఇంట్లో క్యాంప్ ఫైర్ వేసుకొని కాకి పిచ్చుకలు తమ పిల్లలతో సంతోషంగా ఉంటాయి.
బాధగా పొలం గట్టున నిలబడి బాగా పండిన వంకాయ తోటను చూస్తూ ఉంటుంది భర్త ఆకాష్ కాకి. భార్య మాలిని పిచ్చుక ఎంత చెప్పినా వినకుండా వంకాయ తోట వేశాను. బాగా కాసింది. కాని సరైన ధర లేక ఎవరి తోటను వాళ్లే కోసుకొని వండుకొని తినే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నేను మాలిని పిచ్చుకకి ఏమని సమాధానం చెప్పాలి? ఎలా ముఖం చూపించాలి అని అనుకుంటూ ఉండగా భర్త ఆకాష్ కాకి దగ్గరికి భార్య మాలిని పిచ్చుక వచ్చింది వెటకారంగా. ఏమయ్యా, చూసింది చాలు, కూడి తీసుకొచ్చిన తిందు బదా. ఆకలిగా లేదు మాలిని. అయినా కూడు తీసుకురమ్మని నేను చెప్పలేదు కదా మాలిని, ఎందుకు తీసుకొచ్చావు? తమరు పొద్దునే ఇక్కడేదో చెయ్యాలని వచ్చారు కదా, అది చేసి చేసి అలసిపోయి ఉంటారు, పైగా ఆకలితో ఉంటారు, తినకపోతే ఎలా అని తీసుకొచ్చాను. చేసిన ఘనకార్యం చాలు, వెళ్ళి తినండి అని అనగానే భర్త ఆకాష్ కాకి కోపమొస్తుంది. నువ్వేమీ అంతలా హేళన చేయాల్సిన అవసరం లేదు మాలిని. ఆకలిగా ఉంటే నేనే ఇంటికొస్తాను. తీసుకొచ్చిన అన్నాన్ని తీసుకొని తిరిగి ఇంటికి వెళ్ళు. ఈ కోపానికేం తక్కువ లేదు. వద్దంటే వేసిన వంకాయ పంటని ఎలా అమ్ముతావో అమ్ము. నేను తీసుకొచ్చిన అన్నాన్ని తీసుకొని ఇంటికి పోతున్నా అని కోపంగా అంటుంటే అప్పుడే వాళ్ళ దగ్గరికి రాధపావురం వచ్చింది. రాధపావురం ఆకాష్ కాకి అక్కవుతుంది. ఏమిటే మాలిని, వాడికి అన్నం పెట్టడానికి తీసుకొచ్చావా, లేదంటే చూపించి తిరిగి తీసుకుపోవడానికొచ్చావా? ఇప్పుడు నేను సంపాదన లేని భర్తని కదక్కా, అందుకే భార్యమని రుసరుసలాడుతూ తీసుకొచ్చిన అన్నాన్ని తిరిగి ఇంటికి తీసుకుపోతుంది. అలా కాదురా తమ్ముడు, దాని బాధని కూడా అర్థం చేసుకోవాలి. అయినా ఏదైనా పంట వేసేటప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటారు కదా, ఈసారి అలా మాట్లాడుకొని వేయలేదా తమ్ముడు? మాట్లాడుకున్నామక్కా, మొక్కజొన్న వేయమని మాలిని చెప్పింది. అసలే ఇది ఎండాకాలం కదా, మొక్కజొన్న పంటకు చాలా నీళ్లు కావాలి. ఇప్పుడు మన బావిలో అన్ని నీళ్లు వచ్చేలా లేవు. వంకాయ పంట వేద్దామని నేనే అన్నాను. అసలే వంకాయ మార్కెట్లో ధర తక్కువగా ఉంటుంది, వద్దని నేను చెప్పాను వదినా, వినిపించుకోలేదు. భర్త కదా, పొగరుతో వేశాడు, ఫలితం శూన్యం కనబడుతోంది. అందుకే అప్పుడప్పుడైనా పెళ్ళాం చెప్తే వినాలి, ఎందుకు చెబుతుందో ఆలోచించాలి అని తీసుకొచ్చిన అన్నం డబ్బాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా అక్క, దానికి ఎంత పొగరొచ్చిందో. నువ్వు నేను ఇక్కడ ఉండగానే అది మాత్రం అన్నం డబ్బాని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళింది. ఏది ఏమైనా చేసి వంకాయ పంటను అమ్మేసే తమ్ముడు, అప్పుడే దాని బాధ తీరుతుంది. నిన్ను అర్థం చేసుకుని తిరిగి నీ దగ్గరకొస్తుంది. ఇంతకు మించి మీ భార్యాభర్తల మధ్యలో నేను తలదూర్చడం అంత మంచిది కాదు అని చెప్పి రాధాపావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆకాష్ కాకి ఎలా తను వేసిన వంకాయ పంటను అమ్మాలా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. కొంతసేపటికి, ఇక చేసేదేముంది, బుట్టలో వంకాయలు పెట్టుకుని ఊరంతా తిరుగుతూ కనబడిన వాళ్ళని వంకాయ తీసుకోమని అడుగుతాను, బతిమాలుతాను అని అనుకుని ఏమాత్రం ఆలస్యం చేయకుండా.
ఒక బుట్టలో వంకాయలు వేసుకుని అమ్మడానికి బయలుదేరుతుంది.
వంకాయలు, తాజా తాజా వంకాయలు రావాలి, నిగనిగలాడే నల్లని వంకాయలు, ధర చాలా తక్కువ, రండి రండి త్వరపడండి
అంటూ అలా ముందుకు వెళ్తుండగా దారిలో మీనా చిలుక కనపడింది.
ఏ మీనా, వంకాయలు తీసుకోవే, బాగా నిగనిగలాడుతున్నాయి.
నీ దగ్గర పెట్టుకోరా, అయినా మేం వంకాయలు తినడం మానేశాం.
అలా అనకే, నీకు దండం పెడతాను, 1 కిలో వంకాయలు తీసుకోవే, నువ్వెంతిచ్చినా తీసుకుంటాను.
ఇంతగా వంకాయలు కొనమని బతిమాలుతున్నావు, కొంపదీసి భార్య పుట్టింటికి పోయిందా? వంకాయలు అమ్మితేనే కాని కాపురానికి రానని చెప్పిందా?
భార్య పుట్టింటికి పోతే సంతోషిస్తాను, కానీ ఇలా వంకాయలు ఎందుకు అమ్ముకుంటానే? పైగా అది వంకాయలు అమ్మితేనే వస్తానని కండిషన్ పెడితే అసలు వంకాయలే అమ్మను కదా.
ఆ మాట నాకు కాదు, ఆ చెట్టు మీద నుండి మనల్నే చూస్తున్న నీ భార్య మాలిని పిచ్చుక చెప్పురా అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీనా చిలుక. ఆకాష్ కాకి అక్కడ ఒక చెట్టు కొమ్మ మీద వాలి తననే కోపంగా చూస్తున్న భార్య మాలిని పిచ్చుక కనబడింది. అదోలా ముఖం పెట్టిన ఆకాష్ కాకి తనలో,
చచ్చాను, అసలే తన మాట కాదని వంకాయ తోట వేసినందుకు కుంపటిలా మండుతోంది. ఇప్పుడు ఈ మీనా కలిసి మరింతగా కిరోసిన్ పోసినట్టయింది, ఏం చేస్తుందో ఏమో
అని అనుకుంటూ మాలిని పిచ్చుక దగ్గరకు వచ్చింది. మాలిని పిచ్చుక కోపంగా చూస్తూ ఉంటుంది.
దొంగ సచ్చినోడా, నేను పుట్టింటికి పోవాలని అంత ఆశగా ఉందా?
అబ్బే అది కాదే, నేను దాంతో ఏదో సరదాగా అన్నాను, ఆ మాటలు పట్టించుకోవద్దు
అని ఆకాష్ కాకి అంటున్నా వినకుండా కోపంగా ఒక దెబ్బ కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మాలిని పిచ్చుక. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున వంకాయ తోట దగ్గర ఆకాష్ కాకి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా మాయాశక్తులు ఉన్న కొంగస్వామి వచ్చాడు.
బాధపడుకు ఆకాష్, నేను చెప్పినట్టు చేయి నాయనా, అంతా మంచి జరుగుతుంది. ఏం చేయమంటారు కొంగస్వామి? వంకాయలతో ఇల్లు కట్టుకోనాయనా, ఈ వంకాయ ఇల్లు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ స్నేహితుల్ని కాపాడుతుంది
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
కొంగస్వామి చెప్పాడంటే అడవికి ఏదో ఆపద వచ్చేలా ఉందన్నమాట, అర్జెంటుగా వంకాయ ఇల్లు కట్టాలి
అని ఆకాష్ కాకి వంకాయ ఇల్లు కడుతుంది. అంతలోనే భార్య మాలిని పిచ్చుక కొడుకు రవి కాకిని, కూతురు కీర్తి పిచ్చుకని తీసుకుని వేగంగా తోట దగ్గరికొస్తారు. కంగారు పడుతూ, ఏమయ్యా, అడవిలో సుడిగాలి ఏర్పడింది, అది అడవిని అతలాకుతలం చేస్తూ వస్తుంది, మనం ఇక్కడి నుంచి పారిపోదాం పదా.
ఎక్కడికి పోవద్దు మాలిని, ఈ వంకాయ ఇంట్లోకి వెళ్దాం, అంతా మంచి జరుగుతుంది
అని చెప్పి వంకాయ ఇంట్లోకి తీసుకెళ్తుంది. అప్పుడే భయపడుతూ మీనా చిలుక, రాధాపావురం, సురేష్ గ్రద్ద అన్ని వంకాయ ఇంట్లోకి వెళ్ళిపోతాయి. సుడిగాలి వంకాయ ఇల్లును దాటుకుని వెళ్తుంది. కాని వంకాయ ఇంటికి ఏమీ కాదు. తమ అందర్నీ కాపాడినందుకు అందరూ కలిసి ఆకాష్ కాకిని మెచ్చుకుంటారు.
పాపం భర్త కాకి. కన్నీళ్లు పెడుతున్న మాలిని పిచ్చుక బాధగా ఉన్న తన భర్త ఆకాష్ కాకిని తీసుకుని తన పుట్టింటి వైపు వెళ్తూ, నీకు భార్యగా మీ ఇంటికి చిన్న కోడలుగా వచ్చినప్పట్నుంచి మీ అన్నయ్యలిద్దరి మనస్తత్వం ఏమిటో నాకు పూర్తిగా అర్థమైంది. వాళ్ళతో 25 ఏళ్ల నుంచి కలిసిమెలిసి ఉంటున్నారు. మీరు అర్థం చేసుకోలేకపోయారు.
ఆస్తి కోసం ఆశపడి తోడబుట్టిన సొంతన్నయ్యలు ఇలా చేస్తారని అనుకుంటామా మాలిని?
లేదండి, కాని వారి ప్రవర్తన, వారి మాట తీరునైనా మీరు గమనించి ఉండాల్సింది.
మోసం చేస్తారనే ఆలోచనే లేనప్పుడు వాళ్ళని నేను ఎలా గమనించగలను మాలిని?
కనీసం నేను చెబుతున్నప్పుడైనా మీరు వినాల్సింది కదా.
అవును మాలిని, వినకపోవడం నాదే తప్పు. విని ఉంటే ఈరోజు మనకి ఎలాంటి ఆకలి బాధ వచ్చేది కాదు. ఇంతలో ఏడుస్తూ మనం మీ పుట్టింటికి వెళ్ళేవాళ్లమూ కాదు.
అయ్యిందేదో అయ్యింది. కొన్నాళ్లు మనం మా అన్నయ్య వాళ్ళింట్లో ఉందాం. మనసులు కుదుటపడ్డాక మన బతుకుదారిని గురించి ఆలోచిద్దాం. ఏమంటారు?
ఇక నుంచి నువ్వు ఏది చెప్తే అదే చేస్తాను మాలిని.
అని చెప్పగానే మాలిని పిచ్చుక సంతోషపడింది. కన్నీళ్లు తుడుచుకొని తన అన్నయ్య కిరణ్ గ్రద్ద, వదిన రాధాపావురం ఉంటున్న ఇంటికి వచ్చాయి. ఇంట్లోని మంచంలో వాలాయి. దిగులుగా ఉండటం చూసి,
ఏమైంది చెల్లి? నువ్వు బావ అలా దిగులుగా ఉన్నారు?
ఏవండి, ఆడపడుచు అన్నయ్య ఇద్దరూ ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసొచ్చారు. అలసటగా ఉంటుంది. ముఖాలు వాడిపోయాయి. అందుకే మీకు దిగులుగా కనపడుతున్నాయి.
అవును రాధా, నువ్వు చెప్పేది కూడా నిజమే. నేను అలా ఆలోచన చేయలేకపోయాను. ఎప్పుడు ఇంటికొచ్చినా చెల్లి బావ నవ్వుతూ వచ్చేవాళ్ళు కదా. ఈరోజు అలా దిగులుగా కనపడేసరికి ఇదంతా ఆలోచించలేదు.
సరేలే, ఆడపడుచు అన్నయ్యలు ఎప్పుడు తిన్నారో ఏమో. చిలకమ్మ కొట్టుకెళ్ళి ఎగ్స్ తీసుకురండి. తిని కాస్త విశ్రాంతి తీసుకుంటారు.
సరే రాధా, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను. నువ్వు వేడివేడిగా రైస్ పెట్టు.
అని చెప్పి కిరణ్ గ్రద్ద ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. రాధపావురం కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. మంచం మీదున్న మాలిని పిచ్చుక ఆకాష్ కాకిని చూస్తూ, ముందుగా కడుపు నిండా తిని కంటి నిండా పడుకుందాం. ఈ పూట గడిచిన తర్వాత అన్నయ్య వదినలతో నేను అసలు విషయం చెబుతాను. మీరు ధైర్యంగా ఉండండి.
సరే మాలిని.
అని మాట్లాడుకుంటూ ఉండగా కిరణ్ గ్రద్ద చిలకమ్మ కొట్టుకెళ్ళింది. ఏ అన్నయ్యా, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నావ్. ఎప్పుడు లేనిది ఈరోజు ఎగ్స్ కోసం వచ్చావ్?
చాలా రోజులకి ఊరి నుంచి చెల్లి బావ వచ్చారు చిలకమ్మ. వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టాలి కదా, అందుకే ఎగ్స్ కోసం వచ్చాను.
అని చెప్పి చిలకమ్మ ఇచ్చిన ఎగ్స్ తీసుకొని అక్కడ్నుంచి తన ఇంటికి వచ్చి రాధపావురానికి ఇచ్చాడు. ఆ రోజు రాధపావురం, కిరణ్ గ్రద్ద ఇద్దరూ సంతోషంగా తమ ఇంటికి వచ్చిన ఆడపడుచు తన భర్తకి కడుపు నిండా అన్నం పెట్టారు. 2 రోజులు గడిచాయి.
మూడో రోజున మాలిని పిచ్చుక తన అత్తగారింట్లో తన భర్తకి తగిన మోసం గురించి వివరించింది. కిరణ్ గ్రద్ద కన్నీళ్లు పెట్టుకుంటూ,
చెల్లి, బావ, బాధపడకండి. నేను రాధా ఉన్నాముగా, మిమ్మల్ని చూసుకుంటాము. కొన్నాళ్ళు ఇక్కడే ఉండండి. ఇప్పుడు నేను పనికి వెళ్తున్నాను, వచ్చాక మాట్లాడుకుందాం. రాధా, చెల్లికి బావకి ఏం కావాలో చూడు.
అలాగేనండి అని చెప్పగానే కిరణ్ గ్రద్ద పనికి వెళ్ళిపోతుంది. రాధాపావురంలోని గడుస్తనం బయటపడింది. గొడ్డలి తీసుకొచ్చి ఆకాష్ కాకికి ఇచ్చింది. ఏమిటి వదినా ఇది? గొడ్డలి మాలిని, కళ్ళు బాగానే ఉన్నాయి కదా. అదే నీ భర్త ఆకాష్ని కట్టెల కోసం పంపించు, కూర్చొని తినడానికి ఏమైనా ఉండాలి అని అనగానే మాలిని పిచ్చుకకి కన్నీళ్ళొచ్చాయి. ఓదార్పుగా,
బాధపడకు మాలిని, మనకు మంచి రోజులొస్తాయి.
అంతవరకు నా ఇంట్లో పడి తింటూనే ఉంటారన్నమాట. అయితే మాలిని, నువ్వెళ్ళి గిన్నెలు కడుగు, ఆ తర్వాత బట్టలు ఉతుకు, ఇల్లంతా దులుపు, లేదంటే ఇద్దరికీ ఫుడ్ ఉండదు అని చెప్పగానే,
చెల్లమ్మ, నాకు ఫుడ్ పెట్టకపోయినా పర్వాలేదు, మాలినికి మాత్రం పెట్టు. నువ్వు ఏ పని చెప్తే ఆ పని నేను చేస్తాను
అని చెప్పి ఆకాష్ కాకి గొడ్డలు తీసుకుని కట్టెల కోసం వెళ్ళింది. నీకు దండం పెడతాను వదినా, నాకు అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, నన్ను నమ్ముకొని వచ్చిన ఆయనకు మాత్రం కడుపు నిండా పెట్టండి. ఇక నుంచి ఇంటి చాకరి మొత్తం నేనే చేస్తాను.
బాగుంది మీ భార్యాభర్తల ప్రేమ. మీ అన్నయ్య ఉన్నప్పుడు మాత్రం మహారాణిలా ఉండు. ఆయన పనికి వెళ్ళగానే పని మనిషిలా ఇంటి పని మొత్తం చెయ్యాలి.
అలాగే వదినా అని చెప్పి మాలిని పిచ్చుక ఆ రోజు నుంచి ఇంటి పని వంట పని మొత్తం చేసేది. ఇక ఆకాష్ కాకి కట్టెలు కొట్టడం, నీళ్లు తీసుకురావడం, షాపుకు వెళ్లి సరుకులు, మార్కెట్కు వెళ్లి కూరగాయలు లాంటివి చేసేది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రాధపావురం మాలిని పిచ్చుక్కి ఆకాష్ కాకికి సరిగ్గా ఫుడ్ పెట్టేది కాదు. మాలిని పిచ్చుక ఒకరోజు నిలదీసింది. నీకిదేమైనా బాగుందా వదినా? ఆయన చేస్తున్న పనికి ఆయనతో నాకు ఫుడ్ పెడుతున్నానని చెప్తావు, కానీ నాకు పెట్టడం లేదు. నేను చేస్తున్న పనికి ఆయనకి ఫుడ్ పెడుతున్నానని చెప్తావు, కానీ ఆయనకి పెట్టవు. ఇక ఈ బాధ భరించడం నా వల్ల కాదు, అన్నయ్య రానివ్వు అని అనగానే రాధపావురానికి కోపం వచ్చింది. అంతే, ఒక చెట్టుకి మాలిని పిచ్చుక చూస్తుండగా తన భర్త ఆకాష్ కాకిని వేలాడదీస్తూ,
నా భర్తకు చెప్పకుండా ఆయన ఇంటికి వచ్చేలోపు నువ్వు నీ భర్తను తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే ఇద్దరు చస్తారు
అని బెదిరిస్తుంది. మాలిని పిచ్చుక ఏడుస్తూ రాధపావురాన్ని బతిమాలి తాడు నుంచి తన భర్త ఆకాష్ కాకిని విడిపించుకొని అక్కడ్నుంచి బతుకుదెరువు కోసం బయలుదేరుతుంది.